Hello busy people, welcome back to our channel AnuTiru vlogs. ఈరోజు వీడియోలో మనం తలకాయ కూర టేస్టీగా ఎలా చేయాలో చూసుకుందాం. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: జీలకర్ర, అల్లం పేస్ట్, కారం, పసుపు, కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి, ధనియాల పౌడర్, సాల్ట్, ఆనియన్స్ అండ్ కొంచెం తలకాయ కూర.
చేస్తున్నావు అక్క?
ఏం లేదు, ఈరోజు మన సబ్స్క్రైబర్స్ కోసం తలకాయ కూర ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను. అందరు జనరల్గా పొయ్యి మీద, స్టవ్ మీద కుక్కర్ పెట్టి చేస్తారు కదా, ఈరోజు నేను కట్టెల పొయ్యి మీద కుండలో చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలానో చేసి చూపిస్తాను. ఇప్పుడు పొయ్యి మీద మనం ఒక కుండ పెట్టుకొని మనం దాన్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక మనం ఇందులోకి జీలకర్ర వేసుకుందాం. వేసుకుందాం ఆఫ్ చేయి. ఒక హాఫ్ స్పూన్ వాము వేసుకోవాలి. మనం వన్ కప్ ఆనియన్స్ వేసుకుందాం. బాగా వేయించుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అనేవి త్వరగా వేగుతాయి. ఆనియన్స్ ఇలా కొంచెం వేగాక మనం ఇందులోకి పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక రెండు లేదా మూడు రెబ్బల కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది. సో ఆనియన్స్ అనేవి మనకి బాగా వేగాయి. చూసారు కదా, ఆనియన్స్ అనేవి ఈ ఇలా వేగాక మనము దీంట్లోకి కొంచెం అల్లం పేస్ట్ అని వేసుకున్నాము. అనేవి చాలా బాగా వేగాయి. సో ఈ విధంగా వేగిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి ఒక టూ స్పూన్స్ అల్లం పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం పేస్ట్ అనేది ఇప్పుడే మనం ఫ్రెష్గా నూరుకున్నది. ఫ్రెష్గా నూరుకున్నది వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో నాన్ వెజ్లోకి ఎప్పుడైనా సరే మనం అప్పటికి అప్పుడు నూరుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో ఇదంతా మనం బాగా మిక్స్ చేసుకుందాం. మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని మనము వేయించుకుందాము, ఎందుకంటే అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన రాకుండా రాకుండా ఉంటుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. సో చూడండి, అల్లం పేస్ట్ అనేది చాలా బాగా వేగింది, పచ్చివాసన పోయింది మొత్తం. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ కర్రీ అనేది చేదైపోతుంది. సో కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం బాగా కలుపుకుందాం.
రెడీయా? ఇప్పుడు ఇందులోకి మనము కడిగి పెట్టుకున్న తలకాయ కూరని వేసుకోవాలి. సో తలకాయ కూర అనేది మనం తెచ్చుకోగానే ఉప్పు పసుపు వేసుకొని కడుక్కోవాలి. కడుక్కొని వాటర్ అంతా పోయేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం దాంట్లో కర్రీలోకి వేసుకుందాం. సో ఇదంతా బాగా మిక్స్ మిక్స్ చేద్దాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఒక టెన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. సో మూత పెట్టేద్దాం. సో ముక్కలు అనేది ఈ విధంగా వేగాక మనం ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాం. ఇందులోకి ఒక త్రీ స్పూన్స్ కారం వేసుకుందాం. సో ఇది బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చింతపులుసు వేసుకోవాలి. ఇది మనం కర్రీ చేసుకునే టూ అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. సో ఇదంతా ఇట్లా పిసుక్కోవాలి. ఇది బాగా పిసికేసి మనం ఇందులో పోసుకుందాం. అని వాళ్ళు ఒక టూ టమాటోస్ కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కుండలో నుంచి తీసుకున్న వాటర్ పోసుకుందాము. కుండలో నీళ్ళు ఎందుకు అని అంటే, కుండలో నీళ్ళు తీస్తే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నార్మల్గా వాటర్ కంటే కుండలో వాటర్ చాలా టేస్టీగా ఉంటాయి. దానివల్ల మనకి కర్రీ టేస్ట్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా మనం బాగా మిక్స్ చేసుకుందాం. సో తలకాయ కూరకి ఎంత గ్రేవీ ఉంటే అంత బాగా ఉంటుంది టేస్ట్. ఫ్రై లాగా వండుకుంటే అస్సలు బాగోదు. సో ఎప్పుడైనా కూడా తలకాయ కూర అనేది గ్రేవీగా చేసుకోవాలి.
ఇంకెంతసేపు వెయిట్ చేయాలి కర్రీ కోసం?
అవుతుంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది ఉడకడానికి. ఇప్పుడే కదా మనం చింతపులుసు వేసింది, చాలా టైం పడుతుంది ఇంకా.
స్మెల్ మాత్రం అదిరిపోతుంది.
అవునా, చాలా బాగా వస్తుందా? అందుకే స్టవ్లో, కుక్కర్లో కాకుండా పొయ్యి మీద చేస్తున్నాం. పొయ్యి మీద చేస్తే కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా కట్టెల పొయ్యి పెట్టుకొని ఫ్రై చేయండి, చాలా బాగా వస్తుంది కర్రీ. ఇంట్లో ఎట్లాగ మనం ఎప్పుడు కుక్కర్లో వండుకుంటాం కదా, ఒకసారి కట్టెల పొయ్యి మీద వండితే చాలా బాగుంటుంది కర్రీ. తిరు బ్లాగ్స్.
వ్లాగ్స్. అక్క కూర చూడు ఏమైందో.
ఓ మర్చిపోయాను.
సో చూడండి, చాలా బాగా ఉడుకుతుంది అది.
మాకు బాగా సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్ చేస్తాం మంచిగా.
సో తలకాయ కూర వండేటప్పుడు గ్రేవీ అనేది చాలా ఉండాలి. గ్రేవీ అనేది బాగా ఉంటేనే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా వస్తుంది. గ్రేవీ లేకపోతే కర్రీ అనేది అస్సలు బాగోదు. సో మనకి ఎంత కావాలో అంత గ్రేవీ వండుకుంటే సరిపోతుంది. చూసుకుందాం కర్రీ ఎంతవరకు వచ్చింది అనేది. చూడండి, చాలా బాగా ఉడుకుతుంది. మనకి చూడండి కొంచెం ఆయిల్ అనేది తేలుతుంది కదా. సో ఇలా తేలుతుంది అన్నప్పుడు ముక్కలు అనేది చాలా బాగా ఉడుకుతున్నట్టు. సో గ్రేవీ కూడా చాలా దగ్గర పడింది, వాటర్ లేకుండా. మరి గ్రేవీ ఎక్కువ కావాలని వాటర్ ఎక్కువ పోయకూడదు. ఎక్కువ పోస్తే మొత్తం వాటర్ వాటర్ అవుతుంది, మనం తినలేము. సో ఇంకొంచెం సేపు మనం దీన్ని ఉడికించుకుందాం.
ఎండేంటక్క అలా ఉంది? అబ్బా, ఎండ వస్తుంది. ఈరోజు వర్షం పడుతుందేమో అనుకున్నా నేను, వర్షం కూడా పడలే ఈరోజు.
మీలో ఎండలు ఎలా ఉంటాయి? ఇలానే ఉంటాయి. ఇంకా నయ్యం మనం కొంచెం నైట్ వర్షం పడి కొంచెం చల్లగా ఉంది.
ఆ చాలా ఆ,
లేదు అంటే నా మనం కూడా తలకాయ కూరలాగా ఉడికిపోయే వాళ్ళం.
ఆన్ చేసిన
కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూడండి, కూర అనేది బాగా ఉడికిపోయింది. సో గ్రేవీ కూడా చాలా చిక్కగా వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. బాగా కలుపుకోవాలి ఇది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం కూర దించేసుకుంటే సరిపోతుంది.
ఫైవ్ మినిట్స్ అయిపోయిందా అక్క?
ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది.
ఎంతసేపు అక్క? ఇప్పుడు చాలాసేపు అయింది.
అయిపోయింది, దగ్గరకు వచ్చింది. ఫైవ్ మినిట్స్ అయితే మనం తినేయచ్చు.
ఎండ ఫుల్గా ఉంది, ఇక్కడ ఉండలేకపోతున్నాం.
ఇక్కడ కిచెన్లో ఇంకా ఇంకా కష్టం కాదా? ఇక్కడ కిచెన్లో అయితే చచ్చిపోతాం. ఇక్కడ కొంచెం కనీసం బయట గాలన్న వస్తుంది.
గాలి వస్తుందిలే కానీ.
మంచిగా మాడి చెట్టు కిందే మంచిగా సెట్ చేస్తే అట్లా అంటావు నువ్వు.
ఆ, ఏమేమి వేసినావు అక్క? ధనియాల పొడి మసాలా వేసినావా?
ధనియాల పొడి వేసిన, గరం మసాలా వేయలేదు. ఎందుకు అనంటే ఇప్పుడు బాలింతలు ఎక్కువ మనము మసాలాలు తినొద్దు కదా, అందుకే గరం మసాలా వేయలేదు. ధనియాల పొడి ఒకటే వేసాను. మీరు ధనియా గరం మసాలా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది గరం మసాలా వేస్తే.
వేడిగా నోరూరించే కుండలో చేసిన తలకాయ కూర రెడీ అయిపోయింది. దీన్ని మనం అన్నంలో కానీ జొన్న రొట్టెలో కానీ తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు అన్నంలో తింటున్నాను. అన్నంలో తిని ఎలా ఉందో మీతో షేర్ చేసుకుంటాను. మీరు మీ ఇంట్లో తలకాయ కూరని ఇలానే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please like, share and subscribe to AnuTiru vlogs.
Please like, share and subscribe to Anu Tiru vlogs.
చూడండి, చాలా బాగుంది కర్రీ. ఇట్లా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. చాలా బాగుంది కర్రీ. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి తినండి, చాలా బాగుంది. ఎలా వచ్చిందో కమెంట్లో కమెంట్ చేయండి.